Kasinathuni Nageswara Rao, ఈయన దేశోద్ధారక అని బిరుదు ఉంది. ఈయన బిరుదులు విశ్వధాత, ఇది గాంధీజీ ఇచ్చాడు. కళాప్రపూర్ణ, ఇది ఆంధ్ర యూనివర్సిటీ ఇచ్చింది. పత్రికలు చూసుకుంటే ఆంధ్ర పత్రిక, ఇది ఆంధ్ర పత్రిక 1908 బొంబాయిలో నుండి. ఆ తర్వాత దీన్ని 1914 మద్రాసుకు మార్చి దినపత్రికగా ప్రచురిస్తాడు. ఆ తర్వాత రచనలు చూసుకుంటే ఇంకా భారతి అనేది మాసపత్రిక 1924. రచనలు చూసుకుంటే భగవద్గీతకు వ్యాఖ్యానం. సంస్థలు 1893లో బొంబాయిలో అమృతాంజనం కంపెనీ, 1924లో ఆంధ్ర గ్రంథమాల, 1929లో ఆంధ్ర నాటక కళా పరిషత్. ఇవి సంస్థలు. ఈయన్ని తెలుగు గ్రంథాలయోద్యమ పితామహుడు అంటారు. మాంటెగు చెమ్స్ఫర్డ్ సంస్కరణల మీద చర్చించడానికి 1917లో కాశీనాథుని నాగేశ్వరరావు గుంటూరులో ప్రత్యేక పిసిసి సమావేశం ఏర్పాటు చేశాడు. ఈ సమావేశంలో కొంతమంది మాంటెగు చెమ్స్ఫర్డ్ సంస్కరణలను వ్యతిరేకించాలంటారు. అయితే బిఎన్ శర్మ మాత్రం దీన్ని కొన్ని మార్పులు చేర్పులతో అంగీకరించవచ్చు అంటాడు. దీన్ని టంగుటూరి ప్రకాశం పంతులు బలపరుస్తాడు. ఆ తర్వాత శ్రీభాగ్ ఒప్పందం 1937లో ఆంధ్ర రాయలసీమ ప్రాంత వాసుల మధ్య శ్రీబాగ్ ఒప్పందం జరిగిద్ది. శ్రీబాగ్ అంటే మద్రాసులో ఇతని నివాసం, దీన్ని శ్రీబాగ్ అంటారు. Thank you అండి. Please share, subscribe.